నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక వినాయక చవితి అంటేనే పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్మెంట్. అంటే ఎక్కువ ఇంటికాడ ఉండకుండా దాదాపుగా ఆల్మోస్ట్ వినాయకుని దగ్గరనే ఉంటారు. వినాయకుని దగ్గరనే అంటే ప్రసాదం కోసం అనుకోండి, దేనికోసం అని అనుకోండి, కానీ వినాయకుని దగ్గరనే డీజేలు పెడతారు కాబట్టి పిల్లలు అయితే అక్కడనే ఉంటారు. ఇక మా వాడైతే మొత్తం తిండి గిండి అన్నీ బంద్ చేసి మొత్తం వినాయకుడి దగ్గర పిల్లలతోనైతే ఆడుకుంటాండు. ఇదైతే మా గల్లీ దేవుడు. అయితే ఇప్పుడు ఎక్కువ ప్రవచనాలల్లో అంటే ఇట్లా భక్తి భక్తి దాంట్లో ఏమని చెప్తుళ్ళు అంటే వినాయకుడికి దోసకాయ అంటే ఇష్టము అని అయితే చెప్తాళ్ళు. అది చూసి నేనైతే మా షాప్ ఎనుకున్న దోసకాయలు ఉన్నాయి చూసినామా, అవి అందుకే వినాయకుని రోజు మేము తిందామని, అంటే వినాయక చవితి రోజు మేము తిందామని అయితే తీసుకెళ్ళిన. వినాయకుడికి ఎందుకు దోసకాయ ఇష్టం అని అంటే ఏనుగు ఎవి ఎక్కువ ఇష్టంగా తింటుందో అవి వినాయకుడికి ఇష్టమట. అందుకే మన వినాయకునికి అయితే కొబ్బరికాయ కొట్టినా కొట్టకపోయినా, అంటే మనకు నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా కూడా చిన్న దోసకాయ ముక్క కోసి పెట్టినా కూడా అంటే మనం అనుకున్నది, మనం ఏది కావాలనుకుంటున్నామో అదైతే నెరవేరుతుందట. అంటే జస్ట్ దోసకాయ ముక్కతోటి. అట్లయితే నేను ఒక ప్రవచనాలు అయితే విన్నా. అందుకే మా వినాయకుని దగ్గరనైతే నేనైతే దోసకాయ అయితే పెట్టిన, దోసకాయ పెట్టిన ప్లస్ మా ఇంట్లో కూడా దోసకాయ కర్రీ అయితే వండుకుంటున్నాము. పిల్లలు చూడండి కంకణాలు కడతాళ్ళు, ఎంజాయ్ చేస్తాళ్ళు, అసలు సూపర్ ఎంజాయ్ చేస్తాళ్ళు. అందుకే వినాయక చవితి రోజు అయితే నేనైతే దోసకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తాను. నేను దోసకాయలు కట్ చేస్తా అంటే అయితే మా వాడైతే వీడియోలు తీస్తాడు, మా కొడుకు. అట్లా మన కొడుకు మనల్ని వీడియో తీస్తాడైతే ఆ ఫీల్ అయితే మస్తు హ్యాపీ అనిపించింది నాకు. అంటే ఇప్పుడిప్పుడే అంటే 5 ఇయర్స్కే నా కొడుకు వీడియో తీస్తాడంటే ఫ్యూచర్లో ఇంకా అంటే యూట్యూబ్కే కానీ లేకుంటే ఇంకా వాని మోటివేషన్ ఎట్లుంటుంది, వాని క్రియేటివిటీ ఎట్లుంటుంది అనేది అయితే నాకైతే అనిపిస్తుంది. వాడే వీడియో తీస్తాడు, మమ్మీ వీడియో తీయన్నా అని అడుగుతాడు. కానీ ఒకవేళ ఫోన్ కింద పడేస్తాడని జాగ్రత్తగా పట్టుకో అని అయితే స్టార్ట్ చేయమంట. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఉన్నవి అయితే కట్ చేసిన, ఆనియన్స్ పచ్చిమిర్చి కొత్తిమీర అయితే కట్ చేసిన, దోసకాయలు అయితే కట్ చేస్తాను. ఒక పక్క బగారా రైస్ అవుతుంది, ఇంకొక పక్కనేమో చాయ్ ఉంది. ఆ చాయ్ వేడి చేసుకుంటే చేసుకుంటాం, లేకుంటే లేదు. ఫస్ట్ అయితే ఈ దోసకాయలు అయితే కట్ చేద్దాం నీట్గా. నేను నాకు ముందు ముందు అయితే వీడియో తీయడానికి అంత ఇబ్బంది ఏం కాదు, ఎందుకంటే మా కొడుకును అరే వీడియో తీ డాడీ అనగానే తీసేటట్టే ఉన్నాడు వాడు. మళ్ళీ నన్ను చూపి అంటే నన్ను చూపిస్తుండు, నేను కట్ చేసే వెజిటేబుల్స్ను అంటే నేను కట్ చేసేది ఆ ఈలపీటను చూపి అంటే ఈలపీటను చూపిస్తుండు. ఓన్లీ కూరగాయల వరకే చూపిరా అంటే కూరగాయల వరకే చూపిస్తాండు. అమ్మో అసలు నాకైతే మస్తు అనిపించింది.
దోసకాయ తిందాం మమ్మీ, దోసకాయ తిందాం, దోసకాయ తిందాం అన్నాడు. ఎందుకంటే మనం పొద్దునే చెప్పిన వినాయకుడికి దోసకాయ అంటే ఇష్టమట అంటే కథం, మన షాప్ కంచెలు తెచ్చిన దోసకాయ తిందాం తిందాం అన్నాడు. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటిదంటే దోసకాయ కూర మంచిగానే ఉంది కానీ చేదు ఉన్నాయి అవి, అంత పచ్చి పచ్చి కదా, మంచిగా లేవు. బగారా రైస్ అయితే అయ్యింది. బగారా రైస్ అయ్యేది కూడా వీడియో తీస్తాడు మా కొడుకు. ఇదైతే నేను తీయమనలే, వాడే తీసిండు. దోసకాయ కూర టేస్ట్ గీస్ట్ అన్ని మంచిగానే కానీ ముక్కలు తింటే మస్తు చేదు. సరేలే, ఇక మనకు వినాయక చవితి రోజు మంచిగా దోసకాయ తిన్నాం కదా, మనం అనుకున్నవన్నీ నెరవేరాలి, నెరవేరితే చాలు అనే ఉద్దేశంతో అయితే దోసకాయ ఇష్టం లేకున్నా కూడా దోసకాయ అయితే తిన్నాము. దోసకాయ కూర అయితే పొయ్యి మీద వేసేసిన. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అంత ఆయిల్ మంచి అన్నీ ఎక్కువనే పోసినా కానీ ఆ దోసకాయలు అయితే చేదు ఉన్నాయి. కూర అందరూ ఉట్టి సూప్ వేసుకొని ఇంకా కొంచెం వాటర్ పోయడం బెస్ట్ అయింది. ఇంకా ఫ్రై చేస్తేనైతే ఎవ్వరు తినకపోదురు. ఆ సూప్ పోసుకొని అయినా తిన్నారు. ఒక్క దోసకాయ పండింది, మిగిలినవన్నీ కచ్చాయి. దోసకాయ కూడా సేమ్ బుడంకాయ లాగానే చేదు ఉంటుందంటే. మా వీడియోస్కి అయితే మంచి రెస్పాన్సే అయితే వస్తుంది. ఇంకా ఇంకా మా వీడియోస్ని అయితే మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అంటే ఫ్యూచర్లో మంచి వీడియోస్ తీయనీకైతే ట్రై చేస్తాం మా వంతుగా. లాస్ట్ వరకు అయితే, ఎండ్ వరకు అయితే చూడండి. Thank you for watching. Next ఇంకా ఏ వీడియోస్ పెట్టాలన్నా కూడా కామెంట్ రూపంలో తెలపండి. ఆ వీడియోస్ మేము చేయడానికి ట్రై చేస్తాం.